హాయ్ అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న Avise ginjalu laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి యూట్యూబ్లో వీడియోస్ చూడండి, ఎన్ని ఉంటాయో వీటి మీద. Avise ginjalu laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పు Avise ginjalu వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ గింజలు అన్నవి కాస్త రంగు మారేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. కలుపుకుంటూ చక్కగా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని బాగా వేయించుకోండి. ఇలా మారే కదా, కలర్ మారే కదా, వెంటనే తీసేసుకోండి. తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసుకుని పల్లీలు కూడా చక్కగా వేగేంతవరకు లోపల నుంచి ఇలా వేయించుకోండి కలుపుకుని. కాసేపటికి పల్లీలు పగుళ్ళు రావడం స్టార్ట్ అవుతాయి, అంటే పల్లీలు మనకి వేగిపోయినట్టుమాట. వెంటనే వేగిన పల్లీలు కూడా తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. అన్నీ మంచిగా వేయించుకోండి, లడ్డు అన్నది రుచిగా ఉంటుందన్నమాట బాగా వేయించుకుంటే. తర్వాత ఈ పల్లీలు తీసేసుకున్న తర్వాత అరకప్పు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుని నువ్వులు కూడా కాస్త చిట్టపట్టలాడేంతవరకు కూడా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత నువ్వులు కూడా తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. చూడండి ఈ విధంగా. మరీ మంటను ఎక్కువ పెట్టేయకండి, మాడిపోతాయన్నమాట. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. ఆ వేడికే ఈ ఎండు కొబ్బరి తురుము కూడా చక్కగా వేగిపోతుందన్నమాట. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మొదటిగా మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్నటువంటి Avise ginjalu వేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని చూడండి ఈ విధంగా. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత మనం వేయించుకుని పెట్టుకున్నాం కదండి పల్లీలు, పొట్టు తీసేసుకుని పల్లీలు కూడా వేసుకుని కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లీల పొడి కూడా వేసేసుకోండి. తర్వాత నువ్వులు ఎండు కొబ్బరి రెండు ఒకేసారి వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మరీ పేస్ట్లా కాకుండా కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకుంటే లడ్డు అన్నది మనకి బాగా వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వేసుకున్న పొడులన్నీ చక్కగా కలిసేలాగా చేత్తోనే కలుపుకోండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి యూట్యూబ్లో వీడియోస్ చూడండి, Avise ginjalu కోసం ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి కాస్త తీగపాకం వచ్చేంత వరకు కూడా మనం ఈ విధంగా మరిగించుకోవాలి. చూడండి ఇలా తీగలా రావాలన్నమాట. మరీ ముదురుది కాదండి, ఇలా చూడండి జస్ట్ ఇలా తీగలా రావాలి. లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది మనకి. చూస్తున్నారు కదా ఇలాగా.
ఇందాక పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తం కూడా వేసేసుకుని మనం ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకోండి. చక్కగా కలిసిపోతుంది అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈ లడ్డూని చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. చాలా మృదువుగా ఉంటుంది ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల. ఈ నెయ్యి వేసుకుని కాస్త దగ్గరగా అయ్యి లడ్డూ చుట్టే అంత వీలుగా ఉండేలా కలుపుకోవాలి. ఎలా తెలుస్తుంది అనుకుంటున్నారా? కొద్దిగా ఇలా తీసుకోండి, కొద్దిగా ముద్ద తీసుకుని ఇలా లడ్డూలో చుట్టండి. చూడండి మనకి అవుతుంది కదా. కాస్త మనం మరీ గట్టిగా కలిపేసుకోవద్దండి. ఇలా పలుచగా ఉన్నప్పుడే, కాస్త లూజుగా ఉన్నప్పుడే దించుకోవాలి. ఎందుకంటే చల్లారాక ఇది గట్టి పడుతుంది ఇంకా. అందుకని ఇలా లూజుగా ఉన్నప్పుడే దించేసుకుని మీరు ఎంతైతే వేడిని తాకగలరో అంత వేడిగా ఉన్నప్పుడే చేతికి కాస్త నెయ్యి రాసుకుని మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ముందు ఇలా చూడండి, ఇలా మనకు కాస్త లూజుగా ఉన్న చల్లారాక గట్టిపడుతుంది లడ్డు అన్నది. చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చులో ఈ లడ్డూలు చేసుకోవచ్చండి. రోజుకొక్కటి తింటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.